పూర్వం ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవారు. అతనికి ఉన్న రెండు ఎకరాల పొలంలో వ్యవసాయం చేసుకుంటూ హాయిగా జీవించేవాడు. అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు, గోపాలం, శ్రీశైలం. వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. వాళ్ళతో వాళ్ళలో చిన్నవాడు చాలా అమాయకుడు. రామయ్య ఇద్దరికి చెన్ ఇద్దరికి చెరో రెండు ఎకరాల పొలాన్ని పంచి ఇచ్చాడు. ఆ తర్వాత పెద్దవాడిని పిలిచి తమ్ముడిని జాగ్రత్తగా చూసుకోమని తనను తను చాలించాడు. కానీ గోపాలం తండ్రి మాట లెక్క చేయకుండా తమ్ముడి అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ప్రతి విషయంలో మోసం చేసేవాడు. అదేది శ్రీశైలం తెలిసేది కాదు. ఒకరోజు గోపాలం దగ్గరకు వెళ్ళి, అన్నయ్య, రాత్రి ఒక కల వచ్చింది. అందులో నేను నా రెండు ఎకరాల పొలం నీకు అమ్మితే దానికి లక్ష లక్ష రూపాయలు నాకు ఇచ్చావు అన్నాడు. అదే అదనుగా భావించి గోపాలం, అయితే పొలం నాదన్నట్లేగా అని తీసేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న శ్రీశైలం భార్య లబోదిబోమంటూ ఊళ్ళోని న్యాయాధికారికి ఫిర్యాదు చేసింది. తీర్పు ఇవ్వడంలో ఆయన మంచి పేరుంది ఆయనకు. మరుసటి రోజు అన్నల అన్నదమ్ములు ఇద్దరిని విచారణకు పిలిచి ముందు ముందుగా చిన్నవాడిని ఏం జరిగిందో చెప్పమని అడిగా అడిగాడు ఆయన. అప్పుడు అతను తనకు కల వచ్చింది, ఆ తర్వాత ఇప్పుడు జరిగింది వివరించాడు. ఇలా కలలో వచ్చిందని దాని గురించి వివరించాడు. నిజమే కదా, కలలో నువ్వు రెండు ఎకరాల పొలం అమ్మావు, దాని ఖరీదు లక్ష రూపాయలు తీసుకున్నావు కాబట్టి మీ నీ పొలం ఈ పొలం మీ అన్నయ్యది అన్నట్లే కదా అని న్యాయాధికారి అనడంతో గోపాలం సంబరపడ్డాడు. తరువాత పెద్దవాడిని పిలిచి, నీ తమ్ముడి రెండెకరాలు నీ రెండెకరాలు రెట్టింపు సొమ్ము అంటే రూపాయలు నాలుగు లక్షలు ఇచ్చి ఆ పొలాన్ని నేను కొనుక్కుంటాను, నీకు సమ్మతమేనా అని అడగడంతో ఆనందంగా ఒప్పుకున్నాడు. వెంటనే న్యాయాధికారి నాలుగు అద్దాలు తెప్పించి వాటి ముందు లక్ష రూపాయల కట్టను పెట్టి, ఇదిగో మొత్తం నాలుగు లక్షలు కనిపిస్తున్నాయి కదా, ఆ డబ్బులను తీసుకొని పొలాన్ని నాకు అప్పచెప్పు అన్నాడు న్యాయాధికారి. ఆ తర్వాత విన్న గోపాలం బిత్తరపోయాడు. అద్దంలోని డబ్బు తీసుకోవడం ఎలా సాధ్యమని ప్రశ్నించాడు. కలలోని తమ్ముడి డబ్బులు డబ్బులిచ్చి కలలోని తమ్ముడికి డబ్బులిచ్చి పొలాన్ని ఎలా తీసుకున్నావో అలాగే అని బదులిచ్చాడు న్యాయాధికారి. దాంతో బుద్ధి తెచ్చుకున్న గోపాలం అటువంటి పనులు ఇంకెప్పుడు చేయకుండా చేయనంటూ పొలాన్ని తమ్ముడికి అప్ప అప్పగిస్తానని తనకు తనను క్షమించమని వేడుకున్నాడు న్యాయాధికారిని. Wow, super story.